MS ninety nine టీవీకి స్వాగతం.
ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నింటినీ కూటమి ప్రభుత్వం నెరవేర్చిందని ఎమ్మెల్యే గౌరు చరిత తెలిపారు. దూపాడు పార్టీ ఇన్ఛార్జ్ శేఖర్ బ్రదర్స్ ఆధ్వర్యంలో కల్లూరు అర్బన్ ఇరవై ఎనిమిదవ వార్డు దూపాడు గ్రామంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే గౌరు చరిత పాల్గొన్నారు. అందులో భాగంగా ఇంటింటికి తిరిగి కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో అమలు చేసిన సంక్షేమ అభివృద్ది కార్యక్రమాల గురించి వివరించి కరపత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ వాకటి మదేష్, గ్రామ నాయకులు లోకేష్, రవి, బలరాముడు, మహానంది సురేష్, సొసైటీ చైర్మన్ ఉలిందకొండ ఇవి రమణ, కురువ ధనుంజయ, సల్కాపురం దేవేందర్ రెడ్డి, లక్ష్మీపురం రాధాకృష్ణారెడ్డి, పందిపాడు శేఖర్ చౌదరి, దేవేందర్ రెడ్డి, దొడ్డిపాడు బాషా, కరీం, సులేమాన్, కాజామియా, ఇద్దం శ్రీకాంత్, మురళీమోహన్, శేఖర్, కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.
ఏమేమి పెట్టినారు ఈరోజు మీరు? సాంబారు.
ఉడకబెట్టానా? గుడ్డ అయిందా? సాంబార్ అయిందా? ఇంకా కావాలా?
ఎంతమంది అమ్మ పిల్లలు?
మూత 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 మూత, అది కూడా అన్నం వేసేదాన్ని.
సరిపడేటట్లా ఉండు, ఉండు, ఉండు.
ఏ క్లాస్ నువ్వు?
మేడం కొంచెం
మరి పంపించారా? మరి ఎప్పుడు వస్తాయన్నారు? ఈ స్కూల్ దగ్గరనేనా? పీటీఎం పెట్టింది ఇక్కడే. ఇక్కడే లేదు మేడం, మాకు దగ్గర రెండే క్లాస్ రూమ్స్ ఉండేది. జరిగింది మా గవర్నమెంట్ ఇప్పుడు ప్రభుత్వం మళ్ళీ ఇప్పుడు పెట్టింది. మీ యూనిఫామ్ బాగుంది కదా, బ్యాగ్ బ్యాగ్ కూడా బాగుంది కదమ్మా. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మేము దూపాడు గ్రామం గడప గడపకు తిరగడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా జూలై రెండవ తేదీ నుంచి ఆగస్టు పదహైదవ తేదీ వరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏవైతే హామీలు ఇచ్చామో అవి దాదాపు సెవెన్ పాయింట్ సెవెంటీ పర్సెంట్ పూర్తి చేయడం జరిగింది. కాబట్టి డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళ ప్రజలకు ఈ ప్రభుత్వం చేసిన హామీలను వివరిస్తూ, అలాగే ఇంకా గ్రామంలో ఏమన్నా సమస్యలున్నా, అలాగే వ్యక్తిగతంగా కూడా ఏమన్నా సమస్యలున్నా తెలుసుకోవడానికి మేము ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ దీనిలో మేము ప్రతి డోర్ టు డోర్ ప్రతి విలేజ్ తిరగడం జరుగుతుంది. మంచి స్పందన ఉంది. ఎందుకంటే ఎన్నికల్లో ఏవైతే హామీలు ఇచ్చామో అవన్నీ సెవెంటీ పర్సెంట్ నెరవేర్చిన ఘనత కూటమి ప్రభుత్వానికి చెందుతుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే జూన్ పన్నెండు ట్వంటీ ట్వంటీ ఫోర్లోనే ఐదు సంతకాలు చేయడం జరిగింది. మొట్టమొదటిది మెగా డిఎస్సి. ఎంతో మంది చదువుకున్న యువతీ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక మేము డోర్ టు డోర్ తిరిగేటప్పుడు కూడా చాలా మంది అడిగేవాళ్ళు, డిఎస్సి ఏంటి, నోటిఫికేషన్ ఇవ్వండి అని. దానికి చంద్రబాబు నాయుడు గారు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఎగ్జామ్స్ పూర్తా పూర్తయ్యాయి, ఆ హామీ నెరవేర్చడం జరిగింది. అంతేకాకుండా అన్నా క్యాంటీన్లు కేవలం ఐదు రూపాయలకే పేదలకు భోజనం వెంట అన్నా క్యాంటీన్లను గత ప్రభుత్వము మూసివేసింది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లను ఈ రోజు ఓపెన్ చేశాం. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇప్పుడు కూడా ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఒక అన్నా క్యాంటీన్ ఉండాలని చెప్పడం జరుగుతుంది. ఇప్పటికే నూట పదమూడు నియోజకవర్గాల్లో ఉన్నాయి. మిగతా నియోజకవర్గాల్లో కూడా లేని చోట్ల కూడా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసే కార్యక్రమానికి అది కూడా చేపడతా ఉన్నాం. అంతేకాకుండా ముఖ్యంగా పెన్షన్స్, ఈ చాలా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మూడు వేలు ఉన్న పెన్షన్లు నాలుగు వేలు చేస్తామని ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఏప్రిల్, మే, జూన్ నెలల్లో ఉన్న బకాయిలు కూడా మూడు నెలలది కలిపి ఒకేసారి జూలై నెలలో ఏడు వేలు ఇస్తామని చెప్పిన రీతిగానే ఏడు వేల రూపాయలు అందజేయడం జరుగుతుంది. గతంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వెయ్యి రూపాయలు పెంచడానికి వాళ్ళకి ఐదేళ్లు టైం తీసుకున్నారు. రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ పోయారు. కానీ ఈ ప్రభుత్వం అలా కాకుండా ఇచ్చిన హామీ మేరకు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన పదహైదు రోజుల్లోపే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. పెద్ద ఎత్తున పెన్షన్లు మన దేశంలో ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి. ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున పెన్షన్స్ ఇచ్చిన దాఖలాలు పక్కనే ఉన్న కర్ణాటక రాష్ట్రంలో చూసుకుంటే వెయ్యి రూపాయలు, కేరళ రాష్ట్రంలో చూసుకుంటే పదహైదు వందలు. కాబట్టి అంతేకా ఇంత పెద్ద ఎత్తున ఇచ్చే రాష్ట్రం ఏదైనా ఉందా అంటే అది ఒక ఏపీ అనేది మేము చాలా ఆ గర్వంగా చెప్పగలం. అంతేకాకుండా ఇంకొకటి వికలాంగుల పెన్షన్ కూడా మూడు వేల రూపాయలు అనేది ఆరు వేల రూపాయలు చేశాము. ఆ ఎవరైతే కిడ్నీతో బాధపడతా ఉన్నారో, అలాగే తలసేమియా బాధతో బాధపడుతున్నారో, పెరాలసిస్ తో బాధపడతా ఉన్నారో, లివర్ తో బాధపడతా ఉన్నారో వీళ్ళకందరికీ కూడా పదివేల రూపాయలు అందజేస్తా ఉంది ప్రభుత్వం.
మంచానికే పరిమితమైన వాళ్ళకి పదహైదు వేల రూపాయలు అందజేస్తా ఉంది. అది కూడా ఆదివారం రోజు ఒకటో తేదీ ఆదివారం అయితే శనివారం రోజే పెన్షన్ అందజేసే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. ప్రతి ఒక్కరికి తెల్లారేసరికి ఇంటింటికి వెళ్ళి పెన్షన్ అందజేయడం జరుగుతుంది. ఆ ముఖ్య ముఖ్యమంత్రి గారి నుంచి గ్రామంలో ఉన్న కార్యకర్త వరకు అందరూ దీనిలో పాల్గొని ఇంటింటికి వెళ్ళి పెన్షన్ సౌకర్యము అందజేస్తా ఉన్నాం. అంతేకాకుండా రేషన్ కూడా గతంలో రేషన్ ని బండ్లు వచ్చేవి, అవి కూడా చాలా ఇబ్బంది అయ్యేది. ఏ వాళ్ళు పండ్లకు వెళ్లకుండా ఏ టైంలో వస్తుందో కూడా తెలియని పరిస్థితి ఉంది. అలా కాకుండా ఇప్పుడు ఒకటో తేదీ నుంచి పదహైదో తేదీ వరకు రేషన్ షాప్ లోనే రేషన్ అందుకునేలాగా వికలాంగులకు, వృద్ధులకు కూడా ఇంటికి వెళ్ళి నాలుగు రోజులు ముందే వాళ్లకు అందజేయడం కూడా జరుగుతుంది ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఇంకొక హామీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, దానివల్ల నిద్రలేని రాత్రిళ్ళు రైతులకు, వాటిని కూడా రద్దు చేసిన ఘనత కూడా ఈ కూటమి ప్రభుత్వం అందే. ఇలాగా ప్రతి ఒక్క హామీని నెరవేర్చుకుంటూ పోతా ఉన్నాం. దీపం పథకం, గతంలో గ్యాస్ పొయ్యిలు, గ్యాస్ సిలిండర్లు ఇచ్చిందే చంద్రబాబు నాయుడు గారు. మరి గ్యాస్ ధర ఎక్కువ పెరగడంతో ఆ గ్యాస్ పొయ్యిలు వాడడమే తగ్గిపోయింది. మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రతి ఒక్క కుటుంబానికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని చెప్పిన మేరకే అది కూడా ఆ పథకం కూడా అమల్లోకి వచ్చింది. అంతేకాకుండా డెవలప్మెంట్ కూడా, అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా భావించి డెవలప్మెంట్ చేయడం జరుగుతా ఉంది. ఒక పక్క ఆ ఎంతో ఆర్థిక సంక్షోభం ఉన్నప్పటికీ, రాష్ట్రము లక్షల కోట్ల అప్పు ఉన్నప్పటికీ కూడా బకాయిలు చెల్లిస్తూ అభివృద్ధి వైపు, సంక్షేమం వైపు ఈ కూటమి ప్రభుత్వం పరుగులు తీస్తా ఉంది. ఎక్కడ చూడు గతంలో గుంతల రహిత రాష్ట్రం, ఎక్కడ గుంత పూడ్చక ఎంతో మంది యాక్సిడెంట్లు అయ్యి ప్రాణాలు ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితి. అటువంటిది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా గుంతల రహిత రాష్ట్రంగా పాట్ హోల్స్ అన్ని బూడ్చడం జరిగింది. అంతేకాకుండా ఎన్ఆర్ఈజిఎస్ కింద కూడా అన్ని సిమెంట్ రోడ్లు, ఎక్కడైతే సిమెంట్ రోడ్లు మా పాణ్యం నియోజకవర్గానికి సంబంధించి పదిహేడు కోట్లు సీసీ రోడ్లు వేయడం జరిగింది. డెవలప్మెంట్ కూడా దాదాపు రెండు వందల కోట్ల వరకు ఇప్పటికే ఆల్రెడీ బీటీ రోడ్లు కూడా అన్ని చేపించడం జరిగింది. ఈ వన్ ఇయర్ కాలంలోనే ఎంతో డెవలప్మెంట్ జరుగుతా ఉంది. మళ్ళీ ఆగస్టు పదహైదవ తేదీ నుంచి కూడా ఉచిత బస్సు ప్రయాణం, ఏదైతే మహిళలకి జిల్లా అంతా ఎక్కడికి వెళ్ళినా ఉచిత బస్సు ప్రయాణం కూడా ఆగస్టు పదహైదవ తేదీ నుంచి అమల్లోకి రాబోతా ఉంది. ఇంకొకటి అన్నదాత సుఖీభవ కార్యక్రమం కింద కూడా రైతులకు ఒక్కొక్క రైతుకు సంవత్సరానికి ఇరవై వేలు, సెంట్రల్ గవర్నమెంట్ ఆరు వేలు, స్టేట్ గవర్నమెంట్ పద్నాలుగు వేలతో మూడు విడతలుగా అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా ఈ నెలల్లోనే చేయబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. చెప్పినవే కాక చెప్పనివి కూడా ఎన్నో కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. ముఖ్యంగా మా పాణ్యం నియోజకవర్గంలో ఓర్వకల్లు మండలం ఉంది. ఓర్వకల్లు మండలం ఇండస్ట్రియల్ హబ్, అది గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే చేయడం జరిగింది. అక్కడ ఎన్నో పరిశ్రమలు, అంటే జయరాజ్ ఇస్పాత్ ఉక్కు పరిశ్రమ అయితేనేమి, ఎయిర్పోర్ట్ అయితేనేమి, ఆ సోలార్ పవర్ పార్క్ అయితేనేమి, డిఆర్డిఓ అయితేనేమి, ఇవన్నీ గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే వచ్చాయి. గత ప్రభుత్వంలో ఆ, పడకేసుకున్నాయి. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వన్ ఇయర్ కాలంలోనే ఆ ఓర్వకల్లుకు డ్రోన్ హబ్బుగా చేయడం జరిగింది. అలాగే సెమీ కండక్టర్ చేయడం జరిగింది. రిలయన్స్ వచ్చింది. ఇలా అన్ని పథకాలు, అన్ని పరిశ్రమలు రాబోతా ఉన్నాయి. ఇప్పుడు ఓర్వకల్లు రావడానికి ఎంతో మంది పారిశ్రామికవేత్తలు కూడా ఎదురు చూస్తా ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని అవుతా ఉన్నాయి. మేము ఇంటింటికి వెళ్ళినప్పుడు కూడా అందరూ సంతోషంగా ఉన్నారు. ఇంకా ఏవైతే హామీలు ఇచ్చామో మిగతా హామీలు కూడా నెరవేర్చే దిశగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. కాబట్టి అభివృద్ధి, సంక్షేమం రెండు సమపాళ్లలో అందిస్తూ కూటమి ప్రభుత్వము ముందుకెళ్తా ఉంది. కాబట్టి రేపు మళ్ళీ వాళ్ళు కూడా, వైసీపీ వాళ్ళు కూడా తిరుగుతా ఉన్నారు. ఏ మొహం పెట్టుకొని వస్తా ఉన్నారు? ఒక్క కనీసం గ్రామాల్లో ఒక రోడ్ వేసిన పాపాన్ని లేదు, ఒకటి చేసిన పాపాన్ని లేదు. కాబట్టి ఈ ప్రజలంతా గమనిస్తా ఉన్నారు. ఆ ఇంకా నిన్న జరిగిన వైసీపీ లీడర్లు కూడా ఇష్టానుసారంగా మహిళల్ని నోటికొచ్చినట్లు మాట్లాడుతా ఉన్నారు. అంటే సభ్య సమాజమే తలదించుకునేలా మాట్లాడుతా ఉన్నారు. వాళ్ళ నాయకుడు అంతే, వాళ్ళ కింద లీడర్లు అంతే. ఇది ప్రజలంతా గమనిస్తా ఉన్నారు. ఇప్పటికీ పదకొండు సీట్లకే పరిమితమైనారు. రాబోయే ఎలక్షన్లలో సింగిల్ డిజిట్ కూడా రాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ముందుగా పాణ్యం నియోజకవర్గం చరితమ్మక్క గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మా ఊరికి వచ్చినందుకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మా ఊరికి ఏమి ఏమి కష్టాలున్నా మా ఊరికి ప్రతిదీ అక్క మేము చెప్పిన ఇమీడియట్గా మాకు పనులు చేసి పెడుతుంది. పింఛన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, రోడ్లు కానీ, ఏదైనా కరెంటు సమస్యలు ఉన్నా, ఎవరికన్నా ఊర్లో ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎవరన్నా చనిపోయి మన చంద్రన్న బీమా పథకాలకు కానీ అక్క గారికి పోతే ఎంపని లెటర్ కొట్టించి ఎంపని పని అయ్యేటట్టు సక్రమంగా చూస్తుంది. చాలా అక్క వచ్చి మాకు మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి ఇంటి దగ్గరికి పోయినా ప్రత్యేకంగా రెస్పాన్సిబిలిటీ ఇచ్చి ప్రతి కార్యకర్తని పిలుచుకొని దగ్గర పిలుచుకొని మీ బాధ ఏమి చెప్పండి, ఊర్లో ఏం సమస్యలు ఎట్లున్నాయి, బాగున్నారా, అందరు బాగున్నారా, అందరినీ సక్రమంగా చూసుకోండి, ఏ ఎక్కడ సమస్యలు పెంచొద్దండి, మన పార్టీ చంద్రబాబు నాయుడు గారికి ఎక్కడ చిన్న ప్రాబ్లం కూడా ఉండకూడదు, ఎన్ని సమస్యలు ఉన్నాయి అన్నట్టు బాగా సక్రమంగా చూస్తుంది మిమ్మల్ని.
ఈరోజు కార్యక్రమం చెప్పు, ఎట్లా ఉంది ప్రస్తుతం స్పందన ఎట్లుంది ప్రజల్లో?
ఈరోజు కార్యక్రమం ఈరోజు అక్క రావడం వలన దూపాట్లో కల్లూరు మండలం దూపాడు, కర్నూలు జిల్లా లక్ష్మీపురం పంచాయతీ పంచాయతీ అక్క దూపాడికి రావడం వలన ఈరోజు ప్రజలంతా పనులు పోకుండా పని కట్టుకొని అక్క కోసం వెయిట్ చేసి బాగా ఘన స్వాగతం పలికినారు. పలికి సక్రమంగా ఇంటి డోర్ డోర్ తిరిగి అక్క సక్రమంగా అందరికి ఏమి కావాలో ఎవరికి ఏమి ఇబ్బందులు ఉన్నా తెలుసుకొని ప్రత్యేకంగా చేస్తానని చెప్పి హామీలు ఇచ్చిపోయింది, హామీలు చేసింది. మళ్ళా ఏమన్నా చిన్న చిన్నవి ఉంటే కూడా చేస్తానమ్మని చెప్పి పేపర్లు కూడా తీసుకుంది అక్క. పిల్లలు స్కూల్ పిల్లలు అవి కానీ ఏదైనా మా ఊరు పడకున్నా కానీ మీరు పోయి చేయండి అని ఊర్లో ఉన్న కార్యకర్తలకు కానీ అక్క చెప్పడం కానీ బాగా జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా అక్క అవతలకు కూడా ఎవరైనా ఆఫీసర్లకు కూడా ఫోన్ చేసి ఇమీడియట్ గా వీళ్ళకి మా వాళ్ళు పని చేయండి, వీళ్ళకి బీద వాళ్ళని చెప్పి సక్రమంగా చెప్ చెప్తుంది అక్క. మా ఊరికి వచ్చినందుకు ఈ రోజు ప్రత్యేక ధన్య ధన్యవాదాలు.
మీ పేరు?
నా పేరు శేఖర్, తమ్ముడు సురేష్.
నువ్వేం చేస్తుంటావు?
నేనా
టీడీపీ కార్యకర్త
టీడీపీ ఇన్ఛార్జ్ మేము ఇక్కడ దూపాట్లో టీడీపీ ఇన్ఛార్జ్ మేము.
చెప్పండి.
అక్కకి మాకు అక్క అంటే మాకు చాలా అభిమానం, చాలా అసలు మాకు చాలా అపారమైన గౌరవం.
గౌరవం.
మాకు అక్క వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అక్క ఏ కార్యకర్తను కూడా వైసీపీ కార్యకర్తలు కూడా చెడ్డగా ఎప్పుడు కూడా ఎవరికైనా కూడా వ్యక్తిగత కక్ష సాధింపులు అనేది చెప్పదు. ఎవరికి కూడా అందరికీ సక్రమంగానే చూసుకోవాలని చెప్పేది. వైసీపీ వాళ్ళన్నా ఒకటైనా టీడీపీ వాళ్ళ మీద ఉక్కుపాదం మొత్తారు కానీ అక్క అట్లా కాకుండా ఎవరే కానీ కార్యకర్తలు బాగుండాలని చెప్పేది అక్క. అక్క కాడ ఆ గుణం ఉంది, చాలా మంచి గుణం ఉంది అక్క కాడ. ఏ కార్యకర్త నష్టపోకూడదు. ఎవరైనా పేదవాళ్ళు కదా, వాళ్ళకి నచ్చ చెప్పండి, ఒకటి కాకుండా రెండు సార్లు నచ్చ చెప్పండి, మూడు సార్లు నచ్చ చెప్పండి, లేదంటే దాన్ని కూర్చోబెట్టి పరిష్కారం చేయండి అని చెప్పేది. కానీ అక్క అక్క ఎక్కడ చెడ్డగా ఒక్కరు కూడా తప్పుడు పంచాయతీ ఎక్కడా చేయదు అక్క. అక్క చాలా నికాలస్గా ఉంటుంది అక్క దగ్గర మాట కానీ ఏదే కానీ చెప్పే నీట్గా సక్రమంగా ఎవరు డిస్టర్బెన్స్ కానియదు.
ఓకే.
నా పేరు శేఖర్ దూపాడు. ప్రత్యేకమైన ధన్యవాదాలు. చిరుతమ్మకి జై చంద్రబాబు, జై లోకేష్ అన్న, జై పవన్ పవన్ కళ్యాణ్.